పెద్దలు మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే విరూపాక్షి గారికి, పాణ్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారికి, వేదికపై ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశం మీకు అందరికీ తెలిసిందే. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏ విధంగా మనందరికీ, అంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే కాదు ప్రజల్ని కూడా ఏ విధంగా పట్టి పీడిస్తుందో మనమందరం కూడా గడిచిన పదహారు సంవ పదహారు నెలలుగా ప్రత్యక్షంగా చూస్తున్నాం, అనుభవిస్తున్నాం. వీటికి వీటన్నిటినీ ఎదుర్కోవడానికి ప్రజలకు మనమందరము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా మనమందరం తోడుండాలనే ఉద్దేశంతో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా రెండు విషయాల్లో, మూడు విషయాల్లో ఆయన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు. ఒకటి ప్రజా వైద్యము, పిల్లలకు చదువు రెండోది, మూడోది సచివాలయ వ్యవస్థ. ఈ మూడింటిని కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుంది. వాటిని మనము ఎదుర్కొనాలి. వీటన్నిటిని కూడా, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకో జగన్మోహన్ రెడ్డి గారికో కాదు, ప్రజలకు సేవలు చేయడానికి, ప్రజలకు సేవ చేసే భాగ్యం ఉండే విధంగా ఆ రోజు ఆయన ప్రణాళికలు చేస్తే ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందని చెప్పి వాటిని నిర్వీర్యం చేస్తుంది. కాబట్టి వీటిని మనం ఎదుర్కొని ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ విభాగాల అధ్యక్షులు, వివిధ విభాగాల నాయకులందరూ కూడా రాబోయే రోజుల్లో మనం ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను కూడా ఈ పోరాటంలో మనం ఏదైతే ప్రజల కోసం చేస్తున్నటువంటి ఈ పోరాటంలో మనమందరం కూడా ప్రజలతో మమేకమై వాళ్ళకు కూడా విషయాలు తెలియజేసి మనము వాళ్ళతో కూడా ఈ పోరాటంలో పాల్గొనే విధంగా మనం ప్రేరేపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి నేను ఒక్క నిమిషం మాట్లాడి ముగిస్తాను. మామూలుగా అధికారాలు పోతూ ఉంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మీరు గమనించండి, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ఉన్నాం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మంచి మెజార్టీతో మన పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెంబడే ఎంతోమంది తెలుగుదేశం నాయకులు కావచ్చు, గ్రామ స్థాయిలో వాళ్ళు నా కార్యకర్తలు కావచ్చు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, పోలోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు రావడం జరిగింది. కానీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మనం అధికారంలో కోల్పోయిన తర్వాత ఏ ఒక్క కార్యకర్త కూడా దాదాపు తొంభై తొమ్మిది శాతం కార్యకర్తలు ఎక్కడ కూడా మొక్కవని దీక్షతో పార్టీని అంటిపెట్టుకొని ఉన్నారు, పార్టీలోనే ఉన్నారు. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా, ఈరోజు పక్క పార్టీ ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా కూడా ఎక్కడ మన పార్టీలోనే ఉండి మన మా అందరితో ప్రజల కోసం పోరాడుతున్నారు. నిజంగా మీ అందరికీ కూడా పార్టీ ఎంతో రుణపడి ఉంది. మేమందరం స్టే- వేదికపై ఉన్నటువంటి నాయకులు కూడా ఎంతో రుణపడి ఉన్నామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేశారో వీటన్నింటిని కూడా ఈరోజు ఏదో పెద్దలు వచ్చారు, మనం కనిపించినాము పో- అనేది కాకుండా తప్పకుండా రాబోయే కాలంలో ఇంకా మనం మూడు సంవత్సరాలు పోరాటాలు చేయాలి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక బాధ్యతగా తీసుకొని ఒక యజ్ఞంలా ఈ మూడు సంవత్సరాలు మీ అందరితో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా మేమందరం కూడా మీతో పాటు ఉంటాము. దయచేసి మర్చిపోకుండా ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.